ఇప్పుడైతే మా వారు ఇంకా దోశలు వేస్తున్నారు. వీడియో మొత్తం వాయిస్ ఓవర్ చూశారు కదా. ఇది ఫైనల్ గా దోశ పిండి రుబ్బిన తర్వాత పొద్దున మా పిల్లలకి దోశలు వేసి పంపించేసాను. ఆ వీడియో అయితే షూట్ చేయలేదు, ఆల్రెడీ ఈ రోజు లేట్ అయిపోయి మొత్తం గందరగోళం అయిపోయింది. ఇంకా మాకైతే ఏం చేస్తున్నారు అక్కడ, దోశలు వేసుకుంటున్నాము. దోశ విత్ పల్లి చట్నీ, అల్లం చట్నీ కూడా ఉంది ఫ్రిడ్జ్ లో. తీయనా బయటికి కావాలా? మన అత్తయ్య వచ్చినప్పుడు చేశాను అనమాట అల్లం చట్నీ, అట్లనే ఉంది. వీళ్ళందరికీ పల్లి చట్నీ కావాలి. ఇంతకుముందు అయినా మీరు టీలో తినేవాళ్ళు కదా, అత్తయ్య ఎప్పుడు దోశ ఇప్పుడు ఏమైనా చట్నీ కావాలి, కొబ్బరి చట్నీ కావాలి, పల్లి చట్నీ అయితే రోజు టీలోనే పెడతా దోశ.
నేనేం చట్నీ కావాలని అంటే ఇచ్చే టీలో కూడా నేను నాకు అట్లా ఏం లేదు.
చూడండి, వాళ్ళ అమ్మ దగ్గర ఉన్నప్పుడు కష్టం లేకుండా టీ పోస్తే టీ, పాలు పోస్తే పాలు, పాలల్లో తిన్నా అన్ని తిన్నారు.
పాలలో తిన్నాను,
భార్య వచ్చేసరికి టిఫిన్ కావాలి, చట్నీ కావాలి, ఆ కర్రీ కావాలి.
పాలలో తిన్నాను. నేను ఏ రోజు నేను చట్నీ ఖచ్చితంగా చేయాలి అనలే, దోశకి మాత్రం.
ఇదే సాక్షి ఎప్పుడన్నా అన్నప్పుడు డైరెక్ట్గా తీస్తా.
ఓకే, నేను టీలో తింటాను.
రోజు తింటారుగా, ఓకే. సాక్ష్యం ఇదే వీడియో, ఈ బిట్ ఇట్లనే ఉంచుతా నేను.
పూరి కూడా కర్రీ లేకుండా ఏం లేదు, టీలో ఏం తింటా, పంచదార పెట్టుకొని తింటా.
సరే ఓకే అండి, సాక్ష్యం మీరే సాక్ష్యం.
ఓకే,
మేమైతే చట్నీ చేసుకొని మా ఆయనకి టీ పోస్తా నేను.
అంటే ఎట్లా చేయకపోతే అసలు చేయదు.
లేదు, మా ఇష్టం అది, మా అమ్మ అట్లనే నేర్పింది మాకు పచ్చళ్ళు అవి తినమని.
ఏ ఇంట్లో ఒకరు చేసుకొని ఒకరు పెట్టకుండా నేను ఒక్కడే తినని.
కాదు, పచ్చడితో తినమని, టీలో తినమని నేర్పలే. మీ అమ్మ నేర్పినట్టు మీరు తినండి.
మా అమ్మ అట్లాగా చేస్తే టీ లేకపోతే చట్నీ, అందరికీ అట్లా సమానంగా ఉంచేది.
ఆహా లేదు, మేము ఏది తింటామో అదే చేసుకొని తింటాం మేము.
ఓకే అండి, సరే. మొత్తానికి అయితే ఇంకొకటి ఏంటంటే, మొన్న నేను ఒక వీడియో పెట్టినా కదా, సేమ్ ఇప్పుడు దీంట్లో కూడా అదే చెప్తున్నా. ఇప్పుడు మేము చేసే వీడియోస్, మేము చేసే రీల్స్ కానీ షార్ట్స్ కానీ పిల్లలతో చేసినా కానీ ఎవరితో చేసినా అవేమి మేము రోజు డైలీ అయితే చేయమండి. ఎప్పుడో హాలిడేస్కి వాళ్ళకి ఉన్న టైంలోనే వీలు చూసుకొని చేస్తాము. దానికి కొంతమంది అయితే నిజంగా అసలు తెలియక కాదు, కొంతమంది కావాలని కూడా పెడతారులే కానీ తెలియకలే, మరి అంత తెలియకుండా ఏం పిచ్చోళ్ళు ఉన్నారా కానీ పాపమేముంది మరి.
తెలియదు కదా వాళ్ళకి ఎప్పుడు షెడ్యూల్ చేయడము తెలియదులే పాపం వాళ్ళకి.
అనాథని కాకపోతే వీళ్ళకి ఇంతే, వీళ్ళ చదువులు ఉండవు, వీళ్ళకి స్కూల్కి పోరు, వీళ్ళ పేరెంట్స్కి బుద్ధి లేదు, లేకపోతే అసలు వీళ్ళకి తెలియదా చదువుకోవాలి కదా. పోనీ ఒక రీల్ చేసినందుకు, ఒక షార్ట్ వీడియో చేసినందుకు చదువు మొత్తం పోద్దా?
వాళ్ళ వాళ్ళ
నేనైతే ఎక్కడ చూడలే మరి.
ఓకే,
అది ఏంటి టాలెంట్, అది అందరికీ ఉండాలి కదా టాలెంట్, అందరికీ రాదు, అవకాశం రాదు, టాలెంట్ ఉండదు, ఉన్న వాళ్ళకి కూడా ఎంకరేజ్ చేయరు.
వాళ్ళ పిల్లల రిపోర్ట్ కార్డు, మన పిల్లల రిపోర్ట్ కార్డు ఇద్దరు పెట్టమన్నా ఎవరు బాగా చదువుతారు.
మాకు అంత తెలియకుండా మరి మేము అంత మాకు అంత ఇది లేకుండా ఉంటామా? మాకు కూడా తెలుస్తుందండి. అంటే ఎంకరేజ్ చేసే వాళ్ళు, మంచి మంచి కామెంట్స్ పెట్టే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే మా deevena కానీ చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. మా deevena చేసే షార్ట్ వీడియోస్ మన ఇన్స్టాలో కానీ చాలా బాగుంది. కొంతమంది ఉంటారు కదా, ఎప్పుడు ఇంకా ఇదేనా?
అంటే వాళ్ళకి నాలెడ్జ్ లేకపోవచ్చు యూట్యూబ్ గురించి, దాని గురించి అంత తెలివి, అంత అవగాహన లేకపోవచ్చు కదా.
అదే లేదు,
అంటే ఎప్పుడో చేసిన ఒకసారి డ్రెస్ చేంజ్ చేసుకొని హాలిడేస్కి వెళ్ళినప్పుడు చేసిన, హాలిడేస్ వచ్చినప్పుడు వీడియోస్ కూడా స్కెడ్యూల్ చేసుకొని పెట్టుకుంటాము, పలానా రోజు పలానా టైం అని.
అందుకే చెప్తున్నా. తీసి పెట్టుకుంటాము, ఎడిటింగ్ చేసుకుంటా పెట్టుకుంటాము, దాన్ని అప్పుడప్పుడు పెడతాము.
అది వాళ్ళకి తెలీదు. తెలియని వాళ్ళకి ఇక కామెంట్ పెట్టినా వదిలేసేయడం అంతే.
నేను వదిలేస్తున్నా చెప్పను, మామూలుగా మీ చూస్తే ఉంటాం, మీరు దేనికైనా చేస్తాం.
వాళ్ళకి
కానీ అంటే ఇది చాలా రోజుల నుంచి వింటా ఉన్నా, అట్లా చూస్తా ఉన్నా కామెంట్స్ అన్ని, ఏ షార్ట్ వీడియో పెట్టినా ఏ రీల్స్ పెట్టినా దాంట్లో కొన్ని కొన్ని అంటే మంచివి వస్తాయి, మంచి వాటికి చాలా thanks. కొన్ని కొన్ని ఉంటాయి కదా ఇవి మరి అంటే చేసే వాళ్ళకు కూడా చేయనీయకుండా,
మాడిపోతుంది దోశ, సిమ్లో పెట్టండి.
డిస్కరేజ్ చేయడము.
వాళ్ళు అన్నారని చేయకుండా ఉన్నాం కానీ వాళ్ళకి నాలెడ్జ్ లేదు అంత దాని మీద.
మనం ఎందుకుంటాంలే కానీ చేయకుండా.
ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ మీద నాలెడ్జ్ లేకుండా ఉండొచ్చు. ఆ వీడియోని ఎప్పుడో చేసి ఇప్పుడు ఎడిటింగ్ చేసుకొని పెట్టుకొని ఉండొచ్చు.
ఇవి మా గురించే కాదు, మా ఒక్కరి గురించే కాదు, ఎవరి గురించైనా పిల్లలు ఎవరు చేసినా టాలెంట్ గా పాపం వాళ్ళు టైం పాస్ లేకపోతే కొంతమంది చాలా మంది చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా పోయి పెడతా ఉంటారు కదా.
ఎప్పటి వీడియోస్
వాళ్ళకి మన అందరు మనలాగా ఆలోచించారు.
ఏంటి వాళ్ళ మీద కోపంతో నాకేసి దోశ మొత్తం మాడిస్తున్నారు.
చాలా మంది కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. లైట్ గా తీసుకున్న వాళ్ళు ఏం కాదు కావాలి, కొంతమంది తీసుకునే వాళ్ళు పాపం వాళ్ళు వద్దులే ఎందుకు ఇక ఇలా అంటున్నారు బండి రాదు ఎందుకు చాలా మంది ఆగిపోతారు పాపం. అట్లా
కామెంట్స్ వల్ల చాలా మంది సోషల్ మీడియాలోకి రావడానికి చాలా ఇది అంటే భయపడతారు.
చాలా మంది ఆగిపోతారు, భయపడతారు, ఎందుకు అవసరమా నీకు, పాప అమ్మాయికి అంత టాలెంట్ ఉందో అబ్బాయికి అంత టాలెంట్ ఉన్నా ఎందుకు. అబ్బాయిలు అంటే కొంచెం పర్లేదు కానీ అమ్మాయిలు అయితే ఎక్కువ అంటారు. అబ్బాయిలు చిన్నపిల్లగాళ్ళైనా చిన్నోళ్ళైనా ఏమంటారు, ఏదో అమ్మాయిలు చేస్తే ఏదో అసలు ఏదో ఏదో ఫీల్ అయిపోయి ఏదో మొత్తం దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టే చేస్తారు. మరి ఏదో ఒక సాంగ్ చేసినందుకే ఏదో నష్టం జరిగినట్టు.
ఒక్కసారి పెట్టారంటే ఓకే, పదే పదే పెడుతున్నారంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదని అర్థం
నాలెడ్జ్ కొంతమంది ఉంటారు, కొంతమంది ఏమో కావాలని.
అంతే. కావాలని పెట్టినప్పుడు మనం ఏం చేయలేము. నాలెడ్జ్ లేని వాళ్ళైతే ఇప్పుడు ఈ వీడియో చూసైనా తెలుసుకుంటారు.
అందుకే చెప్తున్నా నువ్వే తినాలి.
మీ మీద కోపంతో నాకు మాడిపోయిన దోశ వేసి పెట్టారు బాబు, అంటే మొత్తం మాడిపోయింది అని చెప్పి చూసుకోలేదు. మీరు దయచేసి అలాంటి కామెంట్లు పెట్టకండి, దోశలన్నీ మాడిపోతున్నాయి ఇక్కడ. చూసారా, నాకే ఇస్తారండి మాడిపోయిన దోశ.
చాలా
మీకు చాలా మీకు వేసుకున్నారా దోశ?
ఏం చేసినా ఇప్పుడు
3 ఏమో వేసారు, నాకు చాలు 2.
2 2 సరిపోతుందా?
అదనమాట. అంటే మీరు ఎంకరేజ్ చేయకపోయినా, అంటే మమ్మల్ని అంటే మాకు తెలుసు కాబట్టి, అంటే ఎవరు ఏ నాలెడ్జ్తో పెడుతున్నారు, ఎంత తెలివితో, అంటే ఎవరికి ఎంత అవగాహన ఉంది దాని మీద అని మాకు తెలుసు కాబట్టి మేము పట్టించుకోము. వేరే వాళ్ళు ఎవరైనా కొత్తగా రావాలనుకొని వాళ్ళు ఏదన్నా వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవాలనుకున్నా, వాళ్ళకి వచ్చినంటే సాంగ్స్, మ్యూజిక్, లేకపోతే కుకింగా, లేదంటే డాన్సింగ్ అవకాశాలు వచ్చినాయి.
ఎంతో మందికి సోషల్ మీడియాలో చేయడం వల్ల చాలా మందికి మంచి మంచి అవకాశాలు కూడా వచ్చినాయి, చాలా వచ్చినాయి.
మనీ పరంగా కొంచెం డౌన్ ఉన్న వాళ్ళకి కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుంది.
వాళ్ళకి హెల్ప్ అవుతుంది.
అంటే మా చుట్టుపక్కల ఇప్పుడు మేము కానీ చందన్నే వాళ్ళు కానీ పెట్టించిన ఛానల్స్ చాలా మందికి యూజ్ అవుతున్నాయి. అలా చేసుకొని అలా బ్రతకనివ్వండి వాళ్ళు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, కానీ
చేసుకోవడం చేత కాకపోతే మూసుకోవాలి.
ఎంకరేజ్ చేయండి అంతే.
మేమైతే పట్టించుకోమనుకోండి, అదంతా వేరే విషయం.
అంటే మనం సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మీరు చేసేటప్పుడు కామెంట్స్ వస్తూనే ఉంటాయి, అది కామన్. అది పాజిటివ్ వచ్చినప్పుడు పాజిటివ్ తీసుకుంటాం, నెగిటివ్ వచ్చినప్పుడు నెగిటివ్ తీసుకుంటాం, కానీ రెండు తీసుకోవాలి.
అవన్నీ అదంతా తెలిసి దిగినాం కాబట్టి పట్టించుకోవద్దు.
అప్పుడప్పుడు మరి చెప్పాలి కదా వీళ్ళకి, ఎందుకు ఎట్లా చేస్తారు, ఏం చేస్తారు, వాళ్ళ చదువు డిస్టర్బెన్స్ అవుతుందా.
అంటే వీడియో రూపంలో చెప్తే చాలా మంది చూస్తారు అనేసి, ఒక్కళ్ళకి రిప్లై ఇస్తే ఒక్కళ్ళే చూస్తారు, మళ్ళీ రేపు వేరే వాళ్ళు కూడా పెట్టొచ్చు కదా.
అందరికీ రిప్లై చేయలేము కదా ఒక్కొక్కరికి, అందుకని చెప్పి వీడియోలో
చాలా చాలా thank you so much అండి. మనకి మా పల్లె వంట ఛానల్ కూడా చాలా మంది కామెంట్ చేస్తున్నారు, ఏ వీడియో పెట్టినా అంటే వీడియో పెట్టకపోతే అడగడం ఏమైంది అని. చాలా చాలా thank you so much. Family members కంటే కూడా ఎక్కువగా అంటే లవ్, సపోర్టు, కేర్ అంత తీసుకోవడం, అడగడం ప్రతి సిచ్యువేషన్ని.
ఫోన్ చేసుకుంటున్నారు.
Thank you, thank you so much. ఇంకా కొంతమంది రెగ్యులర్గా పెట్టే ఒక 10 మెంబర్స్ 10 ఐడీస్ ఉన్నాయి, వాళ్ళైతే ఇంకా రెగ్యులర్ ఫ్యామిలీ లాగా అనమాట. వీడియో ఇలా రాగానే ఇలా పెట్టేస్తారు. చాలా చాలా thank you so much. అంటే అక్కలైతే అక్కలు, ఆంటీ అయితే ఆంటీలు, thank you. చెల్లెళ్ళు అయితే చెల్లెళ్ళు, thank you so much అందరికీ కూడాను పేరు పేరున. అయిపోయాయి, ఆకలిస్తుంది.
అయిపోయింది, తీసుకో, ఇగో తీసుకో, ప్లేట్ తీసుకో.
ప్లేట్ వెనకుంది స్టాండ్లో. ఓకే అండి, దోశలు అయితే మా వారు దోశ వేసేసారు,
నువ్వు చట్నీ నువ్వే వేసుకో, నువ్వు చట్నీ వేసుకోగా పోసుకుంటావు.
పోసుకుంటా నేను.
ఓ నాలుగేనా అమ్మాయి?
అయితే తినేసేయండి మీరు, స్టవ్ ఆఫ్ చేసేసేయండి.
అమ్మో మూడు తిన్నా నేను.
ఇక నేను దీంట్లో అటుకులు అవన్నీ ఏం వేయలేదు. ఎప్పుడు అటుకులు అవి ఏమంటారు, మేము బొమ్మకరాలంట, మరమరాలు అవి కొంచెం ఉంటే రైస్ అవంతా వేసేవాళ్ళం.
అన్నం వేస్తావుగా?
ఇవాళ ఏం వేయలేదు, ఇవాళ వేయలే. అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ రుబ్బాను కదా, అది మొత్తం 3-4 డేస్ ఉంటే బాగోదని. ఆయన టేస్ట్ బాగుందంట, మా దీవెనమ్మ తినేసింది. స్టవ్ ఆపేసారా?
ఇంకోటైనా నీకు
మొత్తం చూడండి ఎట్లా చేశారో నా స్టవ్. ఏంది ఇన్ని దోశలు వేశారు మీకా?
ఎన్ని లేవు? మూడు ఉన్నాయి. నేను 2 2 4 అనుకున్నా, నువ్వేమంటే మూడు తినలేనమ్మా.
నిజాలు నాకు మాడిపోయింది దోశ. తినండి, ఏం కాదు, ఎందుకులే ఇక.
అంత సీన్ లేదు, ఎందుకేమో.
ఈ నూనె గ్లాస్ ఇడబెట్టి ఇదంతా ఇట్లా చేశారు.
ఏయ్ నువ్వు ఆల్రెడీ పెట్టినావు,
నేను అక్కడ పెట్టిన వీడియోలో కూడా ఉంది.
నీ మొహం ఇందాక ఈయనే ఉంది అది.
లేదు
ఆ వీడియోలో చూపిస్తా. నేను ఎతికినా ఎతికేసరికి గ్లాస్ ఇక్కడే ఉంది. మళ్ళీ తోసేయొద్దు అట్లా,
చూద్దాం వీడియోలో చెక్ చేసి.
చూసుకో.
సారీ, నేను చెట్లు ఇట్లనే వేసుకుంటా ఎక్కువ.
చట్నీ ఇదే చట్నీ,
మాడిపోయిన దోశ వేసి ఇస్తారు ఎవరైనా భార్యకి, ఆయన దీన్ని నాకు మంచిది ఇవ్వాలి కానీ వద్దొద్దు మూడైతే మళ్ళీ.
ఇంకా మంచిది తీసుకోవాలి. మూడు కాదు, అది నాకు ఇచ్చేయి. ఓకే, వద్దన్నప్పుడు ఇక నేను బలవంతం చేయను.
ఈరోజు చాలా లేట్ అయింది. బ్లాగ్ చూడండి మా పల్లె వంట ఛానల్లో మీకు చెప్తాను.
నీ వల్ల లేట్ అయింది.
మా దీవెన బాబు చట్నీ కథ వల్ల, ప్యాంట్ వల్ల అట్లా అయిందనమాట. Thank you అండి, బాయ్.